ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబోలో వచ్చిన సలార్ మూవీపై మిక్స్డ్ టాక్ నడుస్తుంది. ప్రభాస్ పరంగా హిట్ అంటున్నప్పటికీ ప్రశాంత్ నీల్ రేంజ్ సినిమా అయితే ఖచ్చితంగా కాదని చెప్పాలి. KGF type back డ్రాప్లో ఉగ్రం సినిమాను మళ్ళీ మక్కీకి మక్కీ దించేయడమే ఇందుకు కారణమని చెప్పుకోవచ్చు. ఉగ్రం సినిమా ఒకటే పార్ట్, కామన్గా రాయలసీమలో ఉండే ఫ్యాక్షనిస్టు కుటుంబాల మధ్య నడుస్తుంటుంది. ఆ కథను గ్రాండ్గా చెప్పాలని ప్రశాంత్ నీల్ కేజీఎఫ్లా కాన్సార్ అనే వరల్డ్ను సృష్టించాడు. కానీ ఆ వరల్డ్కు తగ్గట్లు కాకుండా ఉగ్రం సినిమానే ప్రతి సీన్ కాపీ కొట్టడం వల్లే సినిమా యావరేజ్గా నడుస్తుందని తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఫ్రెండ్ కోసం ఎప్పుడు పిలిచినా వస్తానని చిన్నప్పుడు మాటిస్తాడు. ఉగ్రం సినిమాలో ఉంది, సలార్లో ఉంది. ప్రభాస్ పిడికిలు బిగించే సీన్ సినిమాకి హైలైట్. ఈ టైంలో వచ్చే బీజిఎం ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పుకోవాలి. కానీ ఈ సీను, ఈ బీజిఎం ఉగ్రంలో ఆల్రెడీ వాడేశారు. ప్రభాస్ టాటూ కనిపించకుండా చేతిని కవర్ చేసుకుంటాడు. ఉగ్రంలో కూడా అంతే, అవసరమైనప్పుడు సెకండ్ హాఫ్లో రివీల్ చేస్తారు. సలార్కి హైలైట్గా నిలుస్తున్న ఈ సీన్ కూడా ఉగ్రంలో యాజ్ it is ఉంటుంది, చేతులు కట్టుకోవడం దగ్గర నుంచి. ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా సేమ్ టు సేమ్, తను ఎవరో తెలిసాక విలన్లు ఇలానే పారిపోతుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా, క్లైమాక్స్ తప్ప మిగతాదంతా మక్కి టు మక్కి దించేశారు ప్రశాంత్ నీల్. కథ బాగున్నప్పటికీ ఉగ్రం కేజీఎఫ్లను మిక్స్ చేయడంలో ప్రశాంత్ నీల్ తడబడ్డాడు. అందుకే కాన్సార్ వరల్డ్ ఫ్యాన్స్కి ఎమోషనల్గా కనెక్ట్ కావడంలో ఫెయిల్ అయింది. ముందు నుంచే ఉగ్రం సినిమా రీమేక్ అని చెప్పి కాన్సర్ బ్యాక్డ్రాప్ కాకుండా మిర్చి స్టైల్లో ఒక రెండు వర్గాల మధ్య కొట్లాట అని చూపించినా జనాలకు కనెక్ట్ అయ్యేదేమో అనేది ఒక ఫీలింగ్ అయితే ఉంది ఫ్యాన్స్లో. కాన్సర్ బ్యాక్డ్రాప్ను మోయడానికి, దాన్ని గ్రాండ్గా చూపించడానికి రెండు పార్టులుగా తీశాడు ప్రశాంత్ నీల్. అయితే రెండో పార్టులోనే అసలైన డ్రామా ఉండడంతో మొదటి పార్ట్ కాస్త లాగాడేమో అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది.